గ్రామాల్లో పారిశుద్ధ్య పనులు చేయడంలో నిర్లక్ష్యం వస్తే సహించబోము అని గోరంట్ల మండల పరిషత్ అధికారులకు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఘాటుగా హెచ్చరించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని మదలపల్లి పంచాయతీ పరిధిలోని మేరెళ్లిపల్లి గ్రామ రోడ్డు ప్రారంభోత్సవానికి విచ్చేసిన సందర్భంలో గ్రామంలో చోటు చేసుకున్న నిర్లక్ష్యపు పారిశుద్ధ్య పనులపై ఆమె తీవ్రంగా స్పందించారు. పారిశుద్ధ్య పనుల పరిరక్షణలో బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారని ఎంపీడీఓ నరేంద్ర కుమార్, ఈఓఆర్డీ శివన్నలపై మండిపడ్డారు. అలాగే రెవెన్యూ సమస్యలపై ఈ కార్యక్రమంలో మంత్రి సవితమ్మ దృష్టికి ఒక రైతు తీసుకురావడంతో వాటి పరిష్కారం కోసం వీఆర్ఓ ఎక్కడున్నా ఆమె పిలిచినా అక్కడ హాజరు కావకపోవడంపై తహసీల్దార్ మారుతి ప్రసాద్పై మండిపడ్డారు.
జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి సత్యరాము పెద్దిపల్లి.
ఈవాడి గారు, మండలం అంతా ఇట్లే ఉంది. చాలా చోట్ల కంప్లైంట్ చేపిస్తామనేది కాదండి, మీరేం చేస్తున్నారు? ఏం నిధులు లేవా? శానిటేషన్ వర్క్ లేవా నిధులు? మరి ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఎన్ని రోజులైంది ఇది? ఇప్పుడు దీన్ని బట్టి చూస్తుంటే దాన్ని ఎత్తనే లేదు.
ముట్టుకొని వాళ్ళే కదా.
మరి ఏం చేస్తున్నారు మీరు? ఇప్పుడు మేము సర్పంచ్ నిధులు ఇస్తున్నాము, మీరు చేయించడానికి ఏంటి మీకు ప్రాబ్లమ్? మీ దృష్టికి రాలేదా? మీరు ఎన్ని గ్రామాలు తిరిగారు ఇవాటిగా? మరి ఏ పంచాయతీ తిరిగారు? ఈ పంచాయతీకి ఎప్పుడు వచ్చారు? మళ్ళీ రిపీట్ కాకూడదు చెప్తున్నాను. రిపీట్ కాకుండా డ్రింకింగ్ వాటర్ కూడా సమస్య పరిష్కారం చేయండి. దానికి వాటర్ మ్యాన్ పెట్టండి, కింద పైప్ లైన్ వేయండి. వాటర్ మ్యాన్ పెట్టండి, టైం టు టైం అయితే అది ఓవర్ఫ్లో కాదు. అట్లనే మా వాటర్ ట్యాంక్ చుట్టూ ఉండేది. చిన్న ఇష్యూ, నాలుగు కుళాయిలు వేసేస్తే అయిపోతుంది కదా అంటే నీట్గా పెడితే. అది తెలీదా మీకు సచివాలయం ఉద్యోగస్తులకి అందరికీ? మీరు కూడా చూసుకోవాలండి. ఆఫీసులో ఉంటే కాదు, జనాలు లేక రండి. రిపీట్ కాదు, రిపీట్ అయితే ఓవర్ ట్యాంక్ వాటర్ పోతుంది, ఫ్లో అయిపోతుంది. దానికి ఏంటి చేస్తున్నారు? రోడ్డు వేసినా రోడ్లో కూడా నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. దానికి ఏం పరిష్కారం ఏంటి? Water over tank leakage అవుతుంది. లీకేజ్ దాని పరిష్కారం ఏంటి? రిపేర్ ఓవర్ఫ్లో అయిపోవడంతో లీకేజ్ అవుతుంది. ఓవర్ఫ్లో కాకుండా నువ్వేం చేయాలి? వాటర్ మ్యాన్ పెట్టు. నీ డబ్బులు.